నిజంగానే ఈ విల్లాలో
బాటిల్ బాటిల్ బీర్లు తాగి మందులు తాగి తిని అటువంటి ఎలా కూర్చున్నాడు?
ఉన్నాయో లేదో పోలీసులు చెక్ చేస్తేనే కదా తెలిసేది. డ్రగ్స్ ఉన్నాయో లేదో చెక్ చేయాలి, లోపల అసలు ఏం జరుగుతుందో తెలియాలి.
ఉన్నాడు చదవాలి వాళ్ళు.
ఇది ఆయన ఇండ్లు, రాజ్ తరుణ్ ఇల్లులో వీళ్ళు కబ్జా చేసి ఇట్లా అర్ధసిద్ధమైన పనులు చేస్తుంటే ఇంట్లో వాళ్ళు ఆయన కొడుకు ఆస్తి ఆయన లోపల వచ్చి కూడా ఇట్లా రోడ్డును పడేస్తారు.
అసలు వాడు వాడు పెళ్ళాన్ని వాడు చూసుకోమను, వాడి ఇంట్లో వాడు చూసుకోమను. కాదు బ్రో, వీడికేం సంబంధం?
ఆ తల్లి ఏడుస్తుంది, ఎంతో రోధిస్తుంది.
లావణ్య తల్లిదండ్రులు నేను, రాజ్ తరుణ్ తల్లిదండ్రులు
చెప్పండి.
సో ఆ రాజ్ తరుణ్ తల్లిదండ్రులకి సంపూర్ణమైన హక్కు ఉంది.
వాళ్ళు, మీ ఇద్దరు మాట్లాడుకోవాలి. వీడికేం అవసరం? రాజ్ తరుణ్ దగ్గర ఎంత డబ్బులు దిగాడు, అంత దగ్గర తీసుకున్నాడు, అన్ని నా దగ్గర ఉన్నాయి.
ఆవిడకి ఏదైనా ఉంటే కోర్టుకి వెళ్ళి తెచ్చుకోమండి, లేకపోతే పోలీస్ కంప్లైంట్ తెచ్చుకోమండి. ఇది వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఇల్లు ఉండడానికి లేకుండా ఎలా తోస్తారు వాళ్ళు బయటికి, మెడబట్టి బయటికి తోస్తే పాపం ఆవిడని
అరే ఎదవా, ఎవడు తీసుకెళ్తాడు, ఎవడు తోసేసాడు?
ఎవడు తోసాడో,
ఎదో మాటలు మాట్లాడొద్దు,
అంటే గూండాలు కూడా లోపలికి వచ్చారు.
ఎవడు ఎందుకు బయట ఉన్నారు,
నువ్వు మొగోళ్ళగా మాట్లాడు,
15
ఎందుకు బయట ఉన్నారు?
చక్క మాటలు మాట్లాడు.
మంది మహిళలు.
మీరు ఇప్పుడు ఇక్కడ ఎందుకు కూర్చోవాల్సి వచ్చింది?
అంటే ఎవరు మీతో పాటు వచ్చినటువంటి వ్యక్తులు ఎవరు?
అంటే రాజ్ తరుణ్కి ఒక్కరికే ఇల్లు సంబంధించిందా, లేదంటే
లోపల సీసీ కెమెరాలు పగలగొట్టారు, ధ్వంసం చేసి ఈరోజు మొత్తం మమ్మల్ని జుట్టు
హలో!
రాజ్ తరుణ్కు మాత్రమే ఇల్లు సంబంధించిందా, లేదంటే లావణ్య కూడా ఇక్కడ ఉండటానికి
పట్టుకొని ఈడ్చి మెయిన్ గేట్ వరకు తీసుకెళ్లారు. సో ఫోన్స్ కూడా
లేదు.
ప్రయత్నిస్తుంది?
ఓన్లీ రాజ్ తరుణ్‌దే.
పగలగొట్టారని చెప్తున్నారు. వాటికి సంబంధించిన ఎవిడెన్స్
ఓన్లీ రాజ్ తరుణ్.
వాడి కష్టార్జితమే.
చూపిస్తున్నారు. లోపల దృశ్యాలు కూడా కనిపిస్తున్నాయి. మీరే చూపిస్తున్నారు.
అంటే ఎంత ఖర్చు అయింది ఈ ఇల్లు కట్టుకునేటప్పుడు? మీకు ఏమన్నా మొత్తం వివరాలు ఏమన్నా చెప్పాడు అప్పుడు?
ఈ ఇల్లు కట్టా. ఇల్లు కట్టి 10 ఇయర్స్ పైన అయిపోయింది కదా!
దీని ఇక్కడ ఈ ఇల్లు కట్టడంలో వాళ్ళు కూడా, అంటే లావణ్య కూడా ఒక 75 లక్షలు ఇచ్చారని చెప్పి చెప్తుంది.
ఉయ్యాల లేదు. లేదు.
75 లక్షలు ఏమి ఇవ్వలేదా?
ఏమి ఇవ్వలేదు. అంతా వాడిదే ఓన్.
మీరు మనుషులు తీసుకుపోయి లోపల ఆమెపై దాడి చేశారు, ఆమెపై ఫిజికల్ కూడా అటాక్ చేశారని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
నాకు ఐడియా లేదు. నేను ఇక్కడ బండి మీద
మీరందరూ కలిసి కదా, మీతో పాటు ఇంకొక 15 మంది వచ్చారని చెప్తున్నారు.
నేను ఇక్కడ బండి మీద కూర్చున్నా. నిల్చోలేక కళ్ళు తిరుగుతున్నాయని. అది.
ఎన్ని రోజులు అంటే ఇంతకుముందు గొడవ జరిగినప్పుడు ఇంటి దగ్గరికి ఎందుకు రాలేదు మీరు? ఇప్పుడే వచ్చి కూర్చోవడానికి కారణం ఏంటమ్మా?
తనకి ఏమో ఇలా ఫ్రాక్చర్ అయింది. నేను 15 డేస్ అయింది. నేను హాస్పిటల్ నుంచి బయటకొచ్చాను.
ఓకే.
ఇంకా ఇద్దరికీ అంటే నాకు కూడా సీరియస్ అయింది. నాకు షుగర్.
నిన్నటి వరకు ఎక్కడ ఉండేవాళ్ళు మీరు?
ఇప్పుడు నిన్న జస్టు ఇప్పుడు మా అబ్బాయి దగ్గర వద్దాము. ఇవాళ ఎందుకు ఓన్ హౌస్‌కి వెళ్ళిపోదాము అని చెప్పేసి ఇక్కడ బయలుదేరి వచ్చా.
ఓకే. ఇక్కడ రాజ్ తరుణ్ నాన్నగారు కూడా ఉన్నారు. ఒకసారి ఆయన గారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ఇక్కడ మీరు రాజ్ తరుణ్ పేరెంట్స్గా వస్తే మేము అలో చేసేవాళ్ళం, ఆంటీ అంకుల్ అంటూ మీకు లోపల సపర్యలు చేసేవారని చెప్పి లావణ్య చెప్తుంది. కానీ మీరు ఒక 15 మందిని వెంట పెట్టుకొచ్చి లోపల ఆమెపై దాడి చేయించి ఫిజికల్గా అటాక్ చేయించారని చెప్పి ఆమె చెప్తుంది. మీరు ఏం చెప్తారు దీనికి?
15 మంది లేరు సార్. మేమేంటంటే ఇద్దరు హెల్త్‌లు బాలేవు కాబట్టి బాగా కృషించిపోయి ఉన్నాం. మొత్తం అన్నీ బీపీలు, షుగరు, థైరాయిడ్‌లు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు హార్ట్ ప్రాబ్లమ్ ఉంది. నేను నడవలేని పరిస్థితి. కాబట్టి కేర్ టేకర్స్‌ని కొంతమంది హెల్ప్ కోసం తీసుకొచ్చాం.
ఓకే.
తీసుకొచ్చి లోపలికెళ్ళాం. వెళ్దామని. మాకేంటంటే వచ్చినప్పుడు అంటే మా అబ్బాయి కట్టుకున్న ఇల్లు అందులో మనం ఉండాలి. 10 సంవత్సరాలు అయితుంది. ఇంట్లో ఉండలేని పరిస్థితి. అసలు ఇక్కడ ఉండే పరిస్థితి లేదు మాకు. ఎప్పుడో సంవత్సరానికో, 2 సంవత్సరాలకో ఒకసారి రావడం, వచ్చి చూసుకొని వెళ్ళిపోవడం తప్పితే ఇక్కడ ఉండే అవకాశం మాకు ఉండేది కాదు. తన ట్రీట్మెంట్ అలా ఉంటది.
తన పరిస్థితి అలా ఉంటుంది.
సార్, ఇక్కడ ఆల్రెడీ రాజ్ తరుణ్కి లావణ్యకి కొంత వివాదం జరిగింది, మీకు తెలిసిన విషయమే. ఈ వివాదం జరిగినప్పుడు ఇక్కడ లావణ్య ఇక్కడ నివాసం ఉంటుంది. మరి మీరు మీ ఇద్దరే డైరెక్ట్గా ఎలా వచ్చారు? మిమ్మల్ని రాజ్ తరుణే పంపించారా, లేదంటే మీ సొంతంగా మీరే రావడం జరిగింది?
రాజ్ తరుణ్ పంపించలేదు సార్. రాజ్ తరుణ్ రెంటెడ్ హౌస్‌లో ఉంటాడు. మేము రెంటెడ్ ఇంకో దగ్గర రెంటెడ్ హౌస్‌లో ఉంటాం.
ఓకే.
రాజ్ తరుణ్ మాకే బాధ అనిపించి అతనికి బర్డెన్ అయిపోతున్నాం. సినిమాలు కూడా అంతంత మాత్రంగా ఉంటున్నాయి. అతనికి రెంటెడ్ ఇంట్లో ఉండాలి. మాకు రెంట్, ఎస్టాబ్లిష్‌మెంటు ఇదంతా భరించలేని పరిస్థితి అయిపోతుంది. మేము బర్డెన్ అయిపోతున్నాం అన్న బాధ కొద్దీ మన సొంత ఇల్లు ఉంది కదా! మన ఇంటికి మనం వెళ్ళిపోయి మన ఇంట్లోనే ఉందాం అన్న ఉద్దేశంతో వచ్చేసాం మేము.
వాళ్ళిద్దరూ లివిన్లో ఉన్నప్పుడు లావణ్య కూడా ఈ ఇంటి కోసం అంటే నిర్మాణం కోసం 75 లక్షలు ఖర్చు చేశారని చెప్పి ఆమె చెప్తుంది.
శుద్ధ అబద్ధం. ఇతను సినిమాలు చేసి సినిమాలకి రావాల్సిన రెమ్యూనరేషన్ తోటి ఇల్లు తీసుకున్నాడు. తన కంటి తను ఎలా ఎక్కడ సంపాదన తనకి?
అసలు రాజ్ తరుణ్కి అవకాశం రావడమే, హీరోని చేయడమే నేను చేశాను అని చెప్తే ఆయన ఫాదర్ అదే చెప్తున్నారు, లావణ్య అదే చెప్తున్నారు.
ఇప్పుడు అందరూ ఒకటుంది సార్. మొదట్లో రాజ్ తరుణ్ చాలా బాగా చూసింది. ఏమీ ఇదేంటంటే రాజ్ తరుణ్ తన దీనికోసం మొదట్లో నన్ను చూసింది కాబట్టి అన్న ముక్కని అందరూ ఇలా అంటున్నారు. ఏం చూసింది? ఏం లేదు. తను చేసిందేంటంటే తనకి ఇల్లు లేనప్పుడు తను ఉంటున్న ఇంట్లో పక్క పోర్షన్ చూపించింది అంతే.
ఓకే.
ఈ పోర్షన్ ఖాళీగా ఉంది. ఇందులో ఉండు అని పోర్షన్ చూపించింది. మహా అయితే అప్పుడప్పుడు బీర్ బాటిల్ ఇచ్చేదేమో.
ఓకే.
అంతకు మించి హెల్ప్ లేదు. రాజ్ తరుణ్ ఎప్పుడో ఫస్ట్‌లో నన్ను హెల్ప్ చేసింది అంటే అది హెల్ప్. ఆ హెల్ప్‌ని పట్టుకొని అందరూ ఏమనుకుంటున్నారంటే ఏదో ఖర్చు పెట్టేసింది, డబ్బులు ఇచ్చేసింది. అదేం లేదు సార్.
ఇక్కడ మీతో పాటు ఇంకో 15 మంది, కొంతమంది ఒక 10 మంది మహిళలు, ఇంకొక 5-6 మగవారు వచ్చి ఆమెపై దాడి చేశారని చెప్తున్నారు. మీతో పాటు వచ్చిన వాళ్ళు ఎవరో నిజంగానే వచ్చారా లేదా?
మా హెల్త్ ప్రాబ్లమ్‌తో మాకు హెల్ప్ చేయడానికి నా కుర్చీ తోసిన ఒకరు.
ఓకే, 15 మంది వచ్చారని చెప్తున్నారా మేడం?
ఒక ఐదుగురో ఎంతమందో వచ్చారు. మాకు హెల్ప్ చేయడానికి నాతో పాటు. వచ్చి ఏమైందంటే ఈ బాధ ఉంది మనసులో. ఇన్ని 10 సంవత్సరాల తర్వాత ఈ లొకాలిటీ చూడడం, ఇల్లు చూడడం, ఉండలేకపోతున్నాం ఇందులో. ఇలా రావాల్సొస్తుంది. సరదాగా ఒక ఫంక్షన్ చేసుకొని దిగాల్సిన ఇంట్లో మేము ఇలా రావాల్సొస్తుంది అన్న బాధతోటి వచ్చి రాగానే మేము సోఫాలో కుప్పకూలిపోయాం. మైండ్ అంతా blank అయిపోయింది.
Sir sir okay.
ఎంతసేపు అవుతుంది మీరు ఇక్కడికి వచ్చి?
ఆ టైంలో ఏం ఏం జరిగింది అన్నది నేను చెప్పలేకపోతున్నాను.
మేము
నాకు ఆ అవగాహన లేదు.
1:15 నుంచి మేము ఇక్కడ ఉన్నాం. అంటే ముందు ఇక్కడ వచ్చాము.
నాకేంటంటే తనొచ్చి సోఫా ఇది మన సామాన్లు విసరడం నాకు గుర్తు.
ఇక్కడ తనేమో సామాన్లు బయట పెట్టేసింది. తను అసలే నడవలేదు.
విసురుతుంటే అప్పుడు గుర్తొచ్చింది. విసిరి బయటికెళ్ళిపోయిందని.
స్టాండ్ పట్టు
ఓకే. మీ సామాన్లు బయటకు విసిరేసిందా లావణ్య?
సామాన్లు బయటికి విసిరేసి ఇక్కడ పడేసింది. తర్వాతేమో సెక్యూరిటీని పిలిచి గేట్ అవతల ఇసిరిమని చెప్పింది. అప్పుడు సెక్యూరిటీని రిక్వెస్ట్ చేసి లేదే బాబు ఇక్కడే ఉంచండి పక్కన పెట్టేశాడు.
అయితే మీరు గొడవ చేయడానికి వచ్చారు కాబట్టి, తనపై ఫిజికల్‌గా అటాకింగ్ చేశారు కాబట్టి, నేను ఇప్పుడు ఈరోజు వాళ్ళని లోపలికి రానివ్వటం లేదు. వారు ఒక రాజ్ తరుణ్ తల్లిదండ్రులాగా వస్తే ఈరోజు రాజ్ తరుణ్ వచ్చినా నేను ఆయనకి welcome చెప్తాను. అదేనండి. రాజ్ తరుణ్ వచ్చినా welcome చెప్తాను. వారు వాళ్ళ రాజ్ తరుణ్ తల్లిదండ్రులుగా వచ్చినా మేము welcome చెప్తాను. కానీ వాళ్ళకు ఒక గూండాలాగా వచ్చిన అమ్మాయి దాడి చేస్తే నేను ఎందుకు లోపల రానిస్తానంటుంది.
ఇదే మరి తన తెలివితేటలు. నాకంత తెలివితేటలు లేవు సార్. ఇవి తన తెలివితేటలంతే.
గతంలో వాళ్ళిద్దరు లివింగ్‌లో ఉన్నప్పుడు కూడా మీకు బాగా పరిచయం ఉన్నట్టుంది లావణ్య అంటే మిమ్మల్ని బాగా చూసుకోవటం, మిమ్మల్ని దగ్గరుండి కొన్ని సపర్యలు చేయడం జరిగిందని చెప్పి.
ఇప్పుడు అంటే ఎప్పుడో సంవత్సరానికో, 2 సంవత్సరాలకో ఇక్కడికొచ్చేవాళ్ళు. ఆ సంవత్సరం, 2 సంవత్సరాల్లో వచ్చి కూర్చొని అటు ఇటు చూసుకోవడం, రాజ్ తరుణ్‌తో మాట్లాడే అవకాశం కూడా ఉండేది కాదు. అలా ఉండి ఒక రోజు, 2 రోజులు ఉండి మా ఇంటికి మళ్ళీ వైజాగ్ వెళ్ళిపోయేవాళ్ళు. అంతే తప్పితే మాకు సేవలు చేయడానికి మేము ఇక్కడ లేము. ఎప్పుడైనా వినాయక చవితి అది చేస్తాడు, వాడికి ఇష్టం. వినాయక చవితికి వచ్చామనుకోండి, పూజ చేస్తే పూజలో కూర్చునేవాళ్ళం. అంతే. మాకు సేవలు చేయడాలు, మాకు ఏవో వాళ్ళు చెప్తారు, మాకు బీర్లు పట్టించామని, ఏవేవో ఇచ్చామని.
ఇప్పుడు ఇక్కడ రాజ్ తరుణ్ పేరు మీద ఈ ఇల్లు ఉంటే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉన్నాయా? లేదంటే రాజ్ తరుణ్ దగ్గర ఉన్నాయా?
ఆ! రాజ్ తరుణ్ దగ్గరున్నాయి.
రాజ్ తరుణ్ దగ్గర ఉన్నాయి.
రాజ్ తరుణ్ దగ్గర.
రాజ్ తరుణ్ దగ్గర పూర్తి డాక్యుమెంట్స్ ఉంటే వాళ్ళిద్దరూ కలిసి కట్టుకున్న ఇల్లు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. రాజ్ తరుణ్ దగ్గర పూర్తి డాక్యుమెంట్స్ ఉంటే మరి ఈ రోజు రాజ్ తరుణ్ ఎందుకు రాలేదు మీతో పాటు? ఆయనకి చెప్పకుండా మీరు వచ్చారా? అసలు ఏం జరిగింది?
రాజ్ తరుణ్ తన హడావిడిలో తను ఉంటున్నాడు. తన బిజీలో తను ఉంటున్నాడు. త
ఎవరిది?
తన కెరీర్ గురించి తను ఆలోచించుకుంటున్నాడు. మాకేంటంటే మేము వాడికి బర్డెన్ అయిపోతున్నాం బాధ కొద్దీ అద్దింట్లో ఎందుకు?
ఓకే.
అద్దింట్లో ఎందుకు? మన సొంత ఇల్లు ఉంది కదా!
ఓకే.
ఇంటికెళ్ళిపోదాం. ఈ ఖర్చులన్నీ తగ్గుతాయనుకో అన్న ఉద్దేశంతో మేమొచ్చాం.
ఓకే. ఇక్కడ కట్టా కార్తిక్ గారు అని చెప్పేసి ఒక ఆయన సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారండి.
హ్మ్.
ఒకసారి ఆయన మీతో మాట్లాడతారు, సమాధానం చెప్పండి దయచేసి.
హలో! ఆ! Sir, sir. ఆ! సార్, సార్ నమస్తే.
హలో సార్, నమస్కారం అండి.
ఆ!
నేను manamtv నుంచి వలి మాట్లాడుతున్నాను సార్.
నమస్తే. నమస్తే. నమస్తే సార్.
సార్, ఏంటి వాళ్ళ ఇంటి గొడవ ఏంటి, అక్కడ ఏం జరుగుతుంది?
అంటే ఇన్నాళ్ళు మేము బా రాజ్ తరుణ్ రెంట్‌కుంటాడు హౌస్‌లో. మేము ఓ దగ్గర రెంట్‌కుంటున్నాం.
ఓకే.
ఇన్నాళ్ళు ఈ మధ్యన జరిగిన హడావిడంతా మీకు తెలుసు. ఇప్పుడేంటంటే అతనికి బర్డెన్ అయిపోతుంది. మొత్తం మేము రెంట్‌కుండడం, అతను రెంట్‌కుండడం ఈ మధ్యన చాలా ఇబ్బందవుతుంది. అతనికి కూడా పరిస్థితి ఎలా ఉందో మీకు తెలుసు. కాబట్టి మాకేంటంటే కొంచెం అతనికి ఎస్టాబ్లిష్‌మెంట్ తగ్గిద్దాం. మన ఇల్లు ఉంది కదా! ఇంటికెళ్ళిపోదాం. అక్కడే ఉండొచ్చు. వాడికి కూడా కొంత ఎక్స్‌పెండిచర్ బర్డెన్ తగ్గుతుంది.
ఇప్పుడు ఆ ఇంట్లో, ఆ విల్లాలో లావణ్య ఉందనే విషయం మీకు తెలుసు కదా?
లావణ్య ఉంది అనే విషయం తెలుసు.
హ్మ్. తెలిసినా ఇప్పుడు మీరు మీ భార్య ఇద్దరు కలిసి వెళ్లారు.
తెలిసినా సరే
ఇది మన ఇల్లు కదా, మన ఇంట్లోకి మనం వెళ్దామని చెప్పి వచ్చారు.
వెళ్ళి వచ్చినాం. ఆ! మన ఇంట్లో ఉందాం.
ఇప్పుడు లావణ్య గతంలోనే మీరుంటున్న ఫ్లాట్కి వచ్చి ఎంత గొడవ చేశారో మీకు తెలుసు.
ఇక్కడే ఉంటాం. అవును.
ఇప్పుడు మీకు ఎలాంటి భయం ఏమి అనిపించలేదా? మీరు అట్లా ఇద్దరు వచ్చేసారా, లేదంటే ఎవరన్నా తోడు తెచ్చుకున్నారా మీరు?
అంటే కొంతమంది హెల్పర్స్‌ని తెచ్చుకున్నాం. మాకు హెల్ప్ చేయడానికి మా హెల్త్ నాకు కాలు బాగోలేదు.
హెల్పర్స్ తెచ్చుకున్నారు.
వీల్ చైర్ తొయ్యాలి. ఈవిడికి హెల్త్ బాలేదు. ఏదైనా సామాన్లు పట్టుకోవడానికి హెల్ప్‌కి తెచ్చుకున్నాం.
ఓకే.
తెచ్చుకొని లోపటికెళ్ళాం.
సరే సార్, ఎగ్జాక్ట్ గా ఏమైంది? మీరు మీ విల్లాలోకి ఎంటర్ అవుతున్నప్పుడు ఏం జరిగిందో క్లియర్ గా చెప్పండి manamtv ప్రేక్షకులు.
ఆ! మేము ఇద్దరం తర్వాత మాకు హెల్ప్ చేయడానికి వచ్చిన వాళ్ళు అందరూ కలిసి లోపలికెళ్ళాం సార్.
ఓకే.
వెళ్ళిన తర్వాత యాక్చువల్‌గా ఏంటంటే ఇద్దరి హెల్తులు బాలేక ఈ ఏరియా చూడగానే, ఇల్లు చూడగానే మాకేంటంటే ఒక విధమైన ఉద్వేగంలా వచ్చి బాధ కలిగి ఏంటి ఈ పరిస్థితి అనుకోని ఆ బాధతోటి ఒక ఆల్‌మోస్ట్ ఒక బ్లాంక్ మైండ్ అనమాట. కుప్పకూలిపోయినట్టు అయిపోయాం సోఫాలో.
ఉమ్.
అసలు ఏం జరుగుతుంది ఏంటో తెలియని పరిస్థితి అయిపోయింది.
ఓకే.
అగమ్యగోచరంలాగా. అయిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత మాకేంటి మళ్ళీ ఎప్పుడు అలర్ట్ అయ్యామంటే లావణ్య వచ్చి మా సామాన్లన్నీ బయటికి విసిరేసింది.
ఉమ్.
విసిరేసి బయటికెళ్ళిపోండి అంది. అక్కడ మళ్ళీ మాకు అలర్ట్ అయ్యామనమాట.
ఓకే, మిమ్మల్ని మెడబెట్టుకు బయటకు గెంటేసిందంట లావణ్య, వార్త వస్తుంది.
అంటే మెడపట్టని కాదు, తోసేసింది. సామాన్లు విసిరేసింది. ఆ ఇంట్లోంచి.
అది మిమ్మల్ని మీ మీద ఏమైనా మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారా? మిమ్మల్ని పట్టుకొని తోయడం కానీ అట్లా ఏమైనా జరిగిందా?
అహా! లేదులెండి. నన్నలా తొయ్యలేదు. తోసేంత పరిస్థితొచ్చింది.
ఓహో.
తోసేంత పరిస్థితి తొయ్యలేదు.
ఉమ్.
తోసేంత పరిస్థితి సామాన్లు ఆ గుమ్మంలోంచి బయటికి రోడ్డు మీదకి విసిరేసింది.
ఓకే.
సెక్యూరిటీని పిలిచి కమ్యూనిటీ గేట్ అవతల ఇసిరేయమని చెప్పింది.
ఉమ్.
నేను ఆమెను రిక్వెస్ట్ చేసి
ఇప్పుడు ఈ విల్లా మాది మాది కదా, మీరు ఉండటానికి మీకు హక్కు లేదు అని చెప్తే లావణ్య ఏమంటుంది?
ఆ! మా ఇల్లు అంటది. నీ ఇల్లు ఎలాగవుతది అంటది.
ఉమ్.
ఇంక దానికి ఒక ఇది లేదు. లాజిక్కు, రీజను మరేం లేవు.
ఉమ్.
నా ఇల్లు అంటది.
పక్కన చాలా గొడవ జరుగుతుంది సార్. ఎవరు వచ్చారు లావణ్యకి సపోర్ట్ గా? చాలా పెద్ద గొంతులు వినిపిస్తున్నాయి అక్కడ.
అంటే వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్న,
ఏమండి?
వాళ్ళ నాన్న, అమ్మ.
వాళ్ళ అమ్మా నాన్న కూడా ఉన్నారా?
ఆ!
లావణ్య అమ్మా నాన్న అక్కడ?
వచ్చారు. వచ్చేసారు. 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 అది సార్.
సో
సార్, సార్, సార్ చెప్పండి సార్.
సో కొద్దిగా పక్కొచ్చి మాట్లాడండి సార్, వాయిస్ అక్కడ గొడవ జరుగుతుంది కదా, డిస్టర్బెన్స్ ఉంది, వినపడట్లేదు.
అంటే నేను నడవలేను. ఇది చైర్‌లో వీల్ చైర్‌లో ఉన్నాను.
ఓకే ఓకే, ఓహో, సారీ.
ఆ! ఆ!